జంగారెడ్డిగూడెంను సుందరీకరించే దిశగా ప్రత్యేక కార్యాచరణ రూపొందిస్తామని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. పట్టణంలోని ఎంబీ సోషల్ క్లబ్ ఆవరణలో కాసర నర్సిరెడ్డి కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వాలీబాల్ పోటీలను మంత్రి ప్రారంభించారు. రాష్ట్రంలో పర్యాటకానికి వీలుగా ఉన్న ప్రాంతాలను గుర్తించి అభివృద్ధి చేస్తామని మంత్రి చెప్పారు. జంగారెడ్డిగూడెం మండలంలోని ఎర్రకాలువ జలాశయంతో పాటు పట్టణ పరిసర ప్రాంతాలను పర్యాటకంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామన్నారు.
ఒకప్పుడు చిన్న గ్రామంగా ఉన్నటువంటి జంగారెడ్డిగూడెం ఇవాళ చాలా పెద్ద పట్టణంగా రూపాంతరం చెంది వర్తక వాణిజ్య వ్యాపారాలకి, మరో పక్కన కళా సాంస్కృతిక రంగానికి, ఇంకొక పక్కన క్రీడా రంగానికి పెద్దపీట వేస్తున్నటువంటి సందర్భంలో ఈ కూటమి ప్రభుత్వం ఇవాళ క్రీడలకి కళలకి ఇస్తున్నటువంటి ప్రోత్సాహాన్ని దృష్టిలో పెట్టుకుని, అదేవిధంగా పర్యాటక రంగానికి ఇస్తున్నటువంటి ప్రత్యేకతను దృష్టిలో పెట్టుకుని త్వరలోనే ఇక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశం ఏర్పాటు చేసి జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లో స్థానిక శాసనసభ్యులందరినీ కలుపుకుని ఈ పరిసర ప్రాంతాల్లో ఏ రకంగా పర్యాటక రంగాన్ని వృద్ధి చేయొచ్చు. ఓ పక్కన అద్భుతమైనటువంటి ఆలయాలు ఉన్నటువంటి ప్రాంతం ఇది. మద్ది ఆంజనేయ స్వామి టెంపుల్ కానీ, అదేవిధంగా పారిజాతగిరి కానీ, గుబ్బలమంగమ్మ టెంపుల్ కానీ, ఇంకా అనేక టెంపుల్స్ ఈ ప్రాంతంలో ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎర్రకాలవ, అదే దాని పక్కన ఉన్నటువంటి ఇతర ప్రకృతి రమణీయత ఉన్నటువంటి ప్రాంతాలు, వీటన్నిటిని కలుపుకుని దీన్ని ఒక టూరిజం హబ్గా తయారు చేయడానికి ఏ రకమైన అవకాశాలు ఉంటాయో చూసి తప్పనిసరిగా దాన్ని ఒక కార్యాచరణలో తీసుకురావడానికి కూడా మా శాఖ తరపున నేను ప్రయత్నిస్తాననేటువంటి మాటని తెలియజేసుకుంటూ.